జక్కంశెట్టి సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలందరికీ అక్షయ కమ్యూనికేషన్ ఒక ప్రైవేటు సంస్థ ఏదైతే ఉందో వారికి కంప్యూటరైజ్డ్ ఐడెంటిటీ కార్డులు జారీ చేయడం కోసం డ్వామా పీడీ గారు ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఒక సర్క్యులరు కింద ఎంపీడీఓలకు అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లకు జారీ చేశారు. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు కూలీలందరికీనంట ఐడెంటిటీ కార్డులు వారు మెళ్ళ వేసుకుని పని చేయాలనే విషయాన్ని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డులు సంబంధించి గతంలో ఇచ్చి ఉంది. ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా కూడా కొత్త జాబు కార్డులు ఇవ్వడం లేదు. ఇప్పటికే కూలీలు నిడదవోలులో ఎవరో ప్రైవేటు వ్యక్తులు ముద్రించినటువంటివి ముప్పై నలభై రూపాయలు వసూలు చేసి జాబ్ కార్డులు వాళ్ళు తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు వ్యక్తిగత ఐడెంటిటీ కార్డులు మేము జారీ చేస్తామని ఒక్కొక్క వ్యక్తి నుంచి అరవై రూపాయల నుండి వంద రూపాయల వరకు ఈ ఇరవై మండలాల్లో జిల్లాలో విడుదల వసూలు చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు జిల్లాలో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మూడు వందల అరవై మూడు జాబ్ కార్డులు ఉంటే రెండు లక్షల తొంభై నాలుగు వేల ఇరవై ఎనిమిది మంది కూలీలు ఉన్నారు. ఈ లెక్కన ఒక్కొక్క వ్యక్తి నుంచి కనీసం అరవై అరవై రూపాయలు వసూలు చేసిన ఒక కోటి డెబ్బై ఆరు లక్షల నాలుగు వందల నా నలభై ఒక వెయ్యి ఆరు వందల ఎనభై రూపాయలు ఈరోజు మా కూలీల నుండి ఒక ప్రైవేటు సంస్థకి కట్టబెట్టబోతా ఉన్నారు. మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వచ్చిన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అంతకుముందు గొప్పలుగా చెప్పారు ఏంటంటే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవి ప్రైవేటు యాజమాన్యం చేతిలోకి వెళ్తే వీరందరి వ్యక్తిగత సమాచారం బయట ఆ ఆ సంస్థల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ కార్డు వివరాలట Aadhaar card, phone number, bank account అన్ని రకాలు కలిపి ఒక కార్డు ఇస్తున్నాము అని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ఒక కుటుంబంలో ఐదుగురు సభ్యులుంటే జాబ్ కార్డు సరిపోతుంది. కానీ ఇప్పుడు అలా కాదంటే ఐదుగురు సభ్యులుంటే ఐదుగురు కూడా అరవై రూపాయలు చొప్పున ఈ ఐడెంటిటీ కార్డు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. మేము కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఎప్పటికైనా సరే ఏదైతే ఏడు పదకొండు ఇరవై నాలుగును జారీ చేసిన సర్క్యులర్ ఏదైతే ఉందో ఆ సర్క్యులర్ని ముందు వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికే ఎవరి నుంచి అయితే కూలీల నుంచి అరవై రూపాయలు చొప్పున వసూలు చేశారో అవన్నీ కూడా తిరిగి వెనక్కి ఇవ్వాలి. లేకపోతే కనుక మేము కూలీలందరితో ఆందోళన చేస్తాం. లేదంటే ఈ ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంటే కనుక వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలంటే ఆ ప్రైవేట్ సంస్థ నుంచి కాకోకుండా మామూలు ఎవరైతే ఇప్పుడు మన ఉపాధి హామీ ఈ సిస్టమ్ అధికారులు లేకపోతే సిబ్బంది ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రభుత్వమే ఆ అరవై రూపాయలు భరించి కార్డులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పైగా ఎక్కడా లేదు, రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఈ జిల్లాలోనే ఈ ప్రయోగాలు చేయటం ఏంటో మేము చూస్తూ ఉన్నాం. అందుకు ఎప్పటికైనా సరే ఇచ్చిన సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలి. లేని ఎడల మేము మాత్రం ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.